నేను ప్రతిరోజు కథలు వినేదానిని.
मैं इसके पहले हर दिन कहानियाँ सुनती थी।
ఓకే. నేను నిన్న ఈ టైంలో కథలు వింటూ ఉన్నాను.
मैं कल इस समय पर कहानियाँ सुन रही थी।
ఓకే. పాప ఏడుస్తూ ఉంది.
अब बच्ची रो रही है।
ఓకే. పాప నిన్న ఈ టైంలో ఏడుస్తూ ఉంది.
बच्ची कल इस समय पर रो रही थी।
ఓకే. నన్ను దిగనివ్వండి. మనం బస్సులోంచి దిగాలి. అప్పుడు అడిగే విధానం?
मुझे चढ़ने दीजिए, उतरने दीजिए। చढ़ने అంటే ఎక్కడం కదా.
ఓకే.
ఓకే, उतरने दीजिए।
ముझे ఉతర్నే దీజియే, నన్ను దిగనివ్వండి. నన్ను ఎక్కనివ్వండి.
मुझे चढ़ने दीजिए।
ఓకే. దీనిని పట్టుకోనివ్వండి.
इसे पकड़ने दीजिए।
ఓకే. దానిని తీసుకువెళ్ళనివ్వండి.
उसे ले जाने दीजिए।
ఓకే. నన్ను లోపలికి రానివ్వండి.
मुझे अंदर आने दीजिए।
Okay G. Next Padma గారు,
మేడం.
నేను రేపు వస్తాను.
मैं कल आऊंगी।
అతను రేపు వస్తాడు.
वह कल आएगा।
వాళ్ళు రేపు వస్తారు.
वे कल आएंगे।
ఆయేంగే. మేము రేపు కొత్త బట్టలు కొంటాము.
मैं कल नए कपड़े हम कल नए कपड़े खरीदेंगे।
హమ్ కల్ నయే కపడే ఖరీదేంగే.
खरीदेंगे।
ఓకే. ఆమె రేపు కొత్త చీర కొంటుంది.
वह कल नई साड़ी ఆమె खरीदेगी।
వహ్ కల్ నయీ సాడీ ఖరీదేగి.
वह कल नई साड़ी खरीदेगी।
సాడీ.
नई साड़ी खरीदेगी।
ఓకే. ఆమె రేపు పండగ కోసం కొత్త బట్టలు కొంటుంది. లేదా ఆమె పండగ కోసం కొత్త బట్టలు కొంటుంది.
वह त्योहार के लिए नए कपड़े खरीदने देगी।
ఖరీదేగి.
खरीदेगी।
त्योहार के लिए नए कपड़े खरीदेगी।
त्योहार के लिए नए कपड़े खरीदेगी।
వాళ్ళు రేపు నా కోసం వస్తారు.
वे कल हमार मुझ मेरे लिए वे कल
My మేరే లియే.
वे कल मेरे लिए आए వస్తారు మేడం. आएंगे।
రామ్ రేపు సీత కోసం వెళ్తాడు.
राम कल सीता के पास जाएगा।
సీత కోసం వెళ్తాడు.
सीता के लिए जाएगा। राम कल सीता के, 1 मिनट मैडम। राम कल सीता के लिए जाएगा।
ఓకే ఓకే జీ. ఇప్పుడు సంభావ్య భవిష్యత్ కాలంలో మనం ఎదుటి వ్యక్తిని మోర్ పొలైట్ వేలో పర్మిషన్ అడగడం కోసం సెంటెన్సెస్ ఫ్రేమ్ చేద్దాము. ఓకే, శివప్రసాద్ గారు
మేడం నమస్తే మేడం, చెప్పండి.
చెప్పండి. నేను రానా, రావచ్చా?
मैं आता हूँ।
తాహు కాదండి, మనం సింపుల్ ఫ్యూచర్ లో ఎలా చెప్తున్నాం భవిష్యత్ కాలంలో? మే ఆవుంగా అంటే నేను వస్తాను,
मैं आऊंगा। हाँ मैडम, मैं आऊंगा।
అంటే వస్తాను అని ఖచ్చితంగా మనం చెప్తున్నాం, కన్ఫర్మేషన్ క్లారిటీ ఉంది. నేను రానా, రావచ్చా అని మనం సంభావ్య భవిష్యత్ కాలంలో సెంటెన్స్ ఫ్రేమ్ చేయడానికి ఈ చివర ఉన్నటువంటి గాగేగిలు ఏవైతే ఉన్నాయో అవి రిమూవ్ చేసి చెప్తే ఊ వరకు మాత్రమే. మే ఆవుంగాలో గా రిమూవ్ చేసి మే ఆవు అని చెప్పాము అంటే నేను రానా, రావచ్చా, క్యామే ఆవు. శివప్రసాద్ గారు ఇప్పుడు ఆన్ చేయండి.
Okay ma'am.
ఓకేనా? ఇప్పుడు కొన్ని సెంటెన్సెస్ చెప్పండి. ఓకే, నేను పట్టుకోనా, పట్టుకోవచ్చా?
मैं पकड़ू, क्या मैं पकड़ू?
ఓకే, నేను దీన్ని తీసుకోనా, తీసుకోవచ్చా?
क्या मैं इसे ले लूं?
లేదు. ఓకే, నేను తిననా, తినచ్చా?
क्या मैं खाना खाऊं?
కావు. నేను ఇక్కడ కూర్చోనా, కూర్చోవచ్చా?
क्या मैं इसे बैठू?
ఇక్కడ
यही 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 బయటు.
యహా ఇక్కడ, యహీ అంటే ఇక్కడే.
యహ బయటు మేడం, యహ బయటు.
ఓకే. నేను బయటికి వెళ్ళనా, వెళ్ళొచ్చా?
मैं निकलाऊ, मैं बाहर को निकलाऊ.
బాహర్ నికలాము అంటే
निकालो నికలావు.
బయటికి వెళ్ళనా అంటే బాహర్ జాము, జానా అంటే వెళ్ళటం కదండి.
జాబో బాహర్. మేడం, జాబో. బయటికి వెళ్ళడం అన్నా నికలావు అనొచ్చు కదా మేడం.
జాము. నికల్నా అంటే బయలుదేరటం, స్టార్ట్.
బయలుదేరడం
నేను బయలుదేరినా, బయలుదేరొచ్చా అంటే క్యామే నిక్లు.
మేడం, నికలు జావో జావో.
ఓకే జీ. ఓకే యమునా గారు,
మేడం.
నేను దీనిని పూర్తి చేయనా, పూర్తి చేయొచ్చా?
क्या मैं దీనిని इस पूरा करूं?
ఇసే దీనిని, యహ్ ప్లస్ కో ఇసే యా ఇస్కో కదండి.
इसे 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 पूरा करूं?
ఓకే. నేను దానిని ఆపనా, ఆపచ్చా?
क्या मैं దానిని
ఇసే అంటే దీనిని, మరి దానిని
उसे
ఉసే.
क्या मैं उसे रुकूं?
బంద్ కర్నా కూడా చెప్పచ్చు. ఓకేనా?
ఓకే, బంద్ కరో.
నేను ఎక్కనా, ఎక్కచ్చా?
क्या मैं ఎక్కడ మర్చిపోతున్నాను.
చడ్నా.
చెడు.
క్యామే చడు. ఓకే. నేను ఒకసారి ప్రయత్నించనా, ఒకసారి ట్రై చేయనా, ట్రై చేయొచ్చా అని అడగాలి. అప్పుడు
क्या मैं एक बार प्रयत्न करूं?
ప్రయత్న కరు యా ప్రయాస్ కరు.
प्रयास करूं?
నేను సలహా ఇవ్వనా, ఇవ్వచ్చా?
क्या मैं సలహా ఏమంటారు మ్యామ్?
సలాహ్ దేనా, సలహా.
सलाह दे दूं?
క్యా మే సలాహ్ దే దూ?
क्या मैं सलाह दे दूं?
ఓకే ఓకే నెక్స్ట్ నేను దీనిని శుభ్రం చేయనా?
क्या मैं इसे साफ करूं?
సాఫ్ కరో. ఠీక్ హై జీ. ఓకే నెక్స్ట్ సుశీల గారు.
मैम पूछिए।
ఓకే, మీరు వెళ్ళండి.
ఆప్ జావో.
ఆప్ పెద్దవాళ్ళని పొలైట్ వేలో మీరు వెళ్ళండి అని ఎలా చెప్తాం?
జావో.
మనకంటే చిన్నవాళ్ళైతే తుమ్ తీసుకొని క్రియాధాతుకి ఓ జాయిన్ చేస్తాం.
జాయియే.
మరి పెద్దవాళ్ళకి
జాయియే.
ఆప్ జాయియే, మీరు వెళ్ళండి.
జాయియే.
ఓకే, మీరు వెళ్ళకండి. సుశీల గారు.
మేడం చెప్పండి, కట్ అయ్యాను నేను అనుకోకుండా.
ఓకే ఓకే, తమరు వెళ్ళండి.
ఆప్ జాయియే.
తమరు వెళ్ళకండి.
ఆప్ మత్ జాయియే.
ఆప్కి మత్ యూస్ చేయము. ఆప్ నా జాయియే, మీరు వెళ్ళకండి.
ఆప్ నా జాయియే. ఆప్ నా జాయియే.
మత్ కూడా ఓకే, మీరు మత్ కూడా యూస్ చేసి ఆప్ మత్ జాయియే అంటే మీరు వెళ్ళొద్దండి అని మరి.